Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్ ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటుందండి. చక్కగా వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఇలాగ గ్రేవీ చేసుకుని మనం క్యాలీఫ్లవర్ ఫ్రై చేసుకున్నామంటే ఎంతో రుచిగా గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక ఇక్కడ నేను క్యాలీఫ్లవర్ని కొంచెం మీడియం సైజు క్యాలీఫ్లవర్ని తీసుకున్నానండి. ఇలాగా ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలాగా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. ఇక ఇప్పుడు మనం మసాలాకి రెడీ చేసుకుందామండి. ఇక్కడ నేను ఒక ప్లేట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసానండి. అలాగే ఒక 4-5 వరకు వెల్లుల్లి వేసాను. వీటితో పాటు కొన్ని జీడిపప్పులు కూడా వేసానండి. అలాగే ఒక 2 ఎలాచీ వేసుకున్నాను. వీటితో పాటు కొన్ని మిరియాలను తీసుకున్నానండి. అలాగే కొన్ని ధనియాలను కూడా వేస్తున్నాను. ఇక ఇప్పుడు ఇలాగ మనం వీటన్నిటితోటి చక్కగా మనం మసాలా రెడీ చేసుకుని క్యాలీఫ్లవర్ ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుంటుందండి. ఇక ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకుని మనం ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ కొంచెం గ్రైండ్ అయిపోయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని తుంపేసి వేసుకొని మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి మనం క్యాలీఫ్లవర్ ముక్కల్ని వాష్ చేసుకుందాము. ఈ వాటర్లో వేసుకుని ఆ ముక్కలు మునిగేలాగా మనం వాటర్ యాడ్ చేసుకుని వాటర్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇక ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకుందామండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం ఒక 1 మినిట్ వరకు ఉంచుకుందాము. చక్కగా ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్లోని డస్ట్ మొత్తం కూడా రిమూవ్ అయిపోతుందండి. ఇలా చేసుకున్నారంటే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలోకి మనం రెడీ చేసుకున్న ఈ మసాలాని ఒక హాఫ్ వరకు వేసానండి. రిమైనింగ్ ఒక హాఫ్ ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. దీంట్లోకి కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం కూడా వేసుకొని ఒకసారి దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఈ మసాలా మొత్తం కూడా ఇలాగ మొత్తం కూడా చక్కగా మసాలా మొత్తం కలిసిపోయిందండి. ఇప్పుడు మనం ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వాటర్లో నుంచి తీసుకుందామండి. వాటర్ రాకోకుండా ఓన్లీ క్యాలీఫ్లవర్ వరకు తీసుకుని మనం ఈ మిక్సింగ్ బౌల్లో వేసుకుందాము.
ఇలాగ మొత్తం కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ మసాలా మొత్తం కూడా ఈ క్యాలీఫ్లవర్ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలాగా రెడీ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర అలాగే కొన్ని ఆవాలు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు క్యాలీఫ్లవర్కి మనం అంతా మసాలా పట్టించేసాం కదా, ఇక ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. ఒకసారి కలిపేసుకొని మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా పొడి ఉంచేసుకున్నాం కదండి ఒక హాఫ్ వరకు, ఇక ఆ రిమైనింగ్ హాఫ్ కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకుందాము. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు అలాగే ఒక 2 గ్రీన్ చిల్లీని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి లైట్గా వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ వేసుకుని మరొకసారి కలుపుకొని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ జస్ట్ ఒక 5 మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము ఈ క్యాలీఫ్లవర్ని. ఒక 5 మినిట్స్ తర్వాత మరొకసారి మనం మూత తీసుకొని చూసుకుందామండి. చక్కగా మనకు క్యాలీఫ్లవర్ మంచిగా ఫ్రై అయిపోయింది. చూస్తున్నారు కదా, కట్ చేస్తూ ఉంటే చక్కగా ఈజీగా మనకి కట్ అవుతూ ఉంది. ఇలాగ ఫ్రై అయిపోయిన క్యాలీఫ్లవర్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకుందాం అనుకోండి. ఎంతో టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ ఉండే మన క్యాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.